పరిటాల శ్రీరామ్ కోసం జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇలాంటి కీలకమైన నిర్ణయం తీసుకొని ఇంత అద్భుతంగా శ్రీరామ్ కోసం ప్రచార రంగంలోకి దిగడం అందరినీ కూడా ఆకట్టుకుంటుందని చెప్పాలి. మాజీ మంత్రి పరిటాల సునీత కుమారుడు పరిటాల శ్రీరామ్ కోసం తెలుగు తమ్ముళ్ళు రోడ్డెక్కారు. ధర్మవరం టీడీపీ అభ్యర్థిగా శ్రీరామ్ను ప్రకటించాలంటూ ఆయన అనుచరులు, అభిమానులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. ధర్మవరం నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి టీడీపీ నేతలు, కార్యకర్తలు వేలాదిగా తరలివచ్చారు. టీడీపీ ఇన్ఛార్జిగా నేతలు, కార్యకర్తలను కాపాడుకున్న పరిటాల శ్రీరామ్కు టికెట్ కేటాయిస్తేనే అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామంటూ నినాదాలు చేసిన సంగతి కూడా తెలిసిందే కదా. ధర్మవరం పట్టణంలోని ప్రధాన వీధుల్లో శ్రీరామ్కు మద్దతుగా టీడీపీ నేతలు, కార్యకర్తల ర్యాలీ ఎంతో ఘనంగా జరిగింది. అయితే ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నటువంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ సైతం పరిటాల శ్రీరామ్ కోసం రంగంలోకి దిగి ప్రచార రంగంలో సంసిద్ధమయ్యారట. ఇక ఆయన మాట్లాడుతూ పరిటాల శ్రీరామ్ గారు టీడీపీ పార్టీ కోసం, అలాగే టీడీపీ పార్టీ ద్వారా ప్రజలందరి యొక్క యోగక్షేమాలను చూసుకోవడం కోసం ఎంతగానో ఆరాటపడుతూ ఉన్నారు. అలాంటి ఆయనకు మాత్రం ఖచ్చితంగా అద్భుతమైన గెలుపు సాధ్యం కావాలి. ఎందుకనంటే తను ముందు వరుసలో ఉండి ఎంతోమందిని ముందుకు విజయవంతంగా నడిపించగల సత్తా ఉన్నవాడు. అది మాత్రమే కాకుండా పార్టీకి ఎంతో నమ్మశక్యంగా ఉన్నవాడు. అలాంటి ఆయన కోసం ప్రచార రంగంలో నేను ఎప్పుడూ సంసిద్ధంగానే ఉండడానికి నిర్ణయించుకున్నాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ సైతం పరిటాల శ్రీరామ్ కోసం ప్రచారం చేస్తూ ఎంతో ఆకట్టుకున్నారట అందరినీ కూడా. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఎంతగానో చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయట ఏపీ రాజకీయాల్లో.